అట్లాగే చెప్తుంటాడు ఆయన కూడా, వైఎస్ఆర్ పార్టీ కాదు ఇది అని చెప్పడానికి.
అవును. ఆయన ఒకరు, రఘురామకృష్ణరాజు ఒకరు.
అక్కడ లేని అక్షరం జే, నిజానికి అది జే ఫర్ జగన్ పార్టీ, అందులో పెద్ద రెండో అభిప్రాయం ఏముంది? ఇంకా రెడీయా కాదా, కడపలో కాంబినేషన్స్ ఏమైనా మార్చగలదా, కుటుంబ సంబంధాలు లేకపోతే రాజకీయమైన సమీకరణాలు, తప్పకుండా she open. After it is a democracy. నేను ఇందాక అదే కదా చెప్తున్నాను, ఆమె రాజశేఖర రెడ్డి కుమార్తె, రాజశేఖర రెడ్డి వారసురాలు కాకుండా ఎట్లా పోతుంది? అది ఎంత అర్థం లేని మాటలు. ఇంకొకటి, ఇప్పుడు ఆమె భర్త గతంలో ఆయనదేదో తీసుకొని వచ్చి, ఆయన కులాన్ని తీసుకొని వచ్చి, అంటే ఆయన ఇక్కడ ఉంటే క్రైస్తవ ప్రచారకుడిగా పనికొస్తాడా, అక్కడ ఉంటే హఠాత్తుగా శాస్త్రి గారుగా మారిపోతారా? నేను ఇందాక చెప్పిందే చెప్తాను ట్రోల్స్ గురించి.
అవును.
ఇవన్నీ అర్థం లేని వ్యవహారాలు, ప్రజలేం పట్టించుకోరు.
అవును.
కానీ ప్రజలు స్పందిస్తారా, భావం కలిగిస్తుందా లేదా అన్నది రాజకీయాల మీద ఆధారపడుతుంది. షర్మిల ఎంత కష్టపడినా పోటీ టీడీపీ జనసేన వైసీపీ మధ్యలో ఉంటుంది తప్ప Sharmila will be marginal factor, పరిమితమైన, అతి పరిమితమైన 5% ఇంకొకటి అనేది మనం చెప్పలేం.
అంటే
కానీ కొన్ని నియోజకవర్గాల్లో ఆమె ఫోకస్ చేస్తే రాష్ట్రమంతా ప్రచారము, దానికి స్టోరీస్, వీటికి ఇచ్చే ఇంపార్టెన్స్ కంటే అలాంటి క్యాండిడేట్స్ ఉన్న చోట కొంచెం ఫోకస్ చేస్తే కొంత డిఫరెన్స్ తీసుకురావచ్చు.
రాయలసీమ ప్రాంతంలో ఇక్కడికంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండే ఛాన్స్ ఉంటుందా సార్ వైఎస్ఆర్ బిడ్డగా?
నువ్వు రాయలసీమలో ఇద్దరు అక్కడి వాళ్ళే కదా, జగన్ చంద్రబాబు ఇద్దరు కూడా. ఇప్పుడు వైసీపీ ఎక్కువగా పట్టు అక్కడ ఉన్నంతలో, టీడీపీ కంటే కొంత బెటర్ ఎక్కువ నిజం చెప్పాలంటే. కొన్ని చోట్ల ఏదైనా అభ్యర్థులు ఎవరైనా దొరికితే కుదరొచ్చేమో, కానీ ఆ సమయం ఉందా అనేది నాకు డౌట్.
అవును.
ఎందుకంటే ఆమె ప్రచారానికే ఇంత సమయంలో మునిగితేటట్టయితే, నేను ఒకటైతే చెప్తాను, ఒక ఎవరు లేకపోయినా ఉచిత సలహా, మీడియాలో శీర్షికలు సెన్సేషన్స్కు యాక్చువల్గా రాజకీయ రంగంలో దానికేం పెద్ద ప్రాధాన్యత ఉండదు. నిజంగా సోషల్ పొలిటికల్ ఈక్వేషన్స్ దానికి those who matter. ఇప్పుడు రవీంద్రారెడ్డి, తులసిరెడ్డి ఇట్లాంటి వాళ్ళు కడపలో ఉన్నారనుకోండి, వాళ్ళు అక్కడ వాళ్ళ పేరు, వాళ్ళ మనుషులు, 4 ఓట్లు ఎక్కువ కాకపోయినా వాళ్ళు కూడా ఒక విధంగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళని అంతవరకు ఉంటుంది తప్ప మిగిలిన వాటికి అంత తీవ్రత.
అవును.
కానీ ఒకటి ఉంటుంది, అట్మాస్ఫియర్ మార్చడంలో ఇవి పనికొస్తాయి.
అవును.
ఒక వ్యతిరేకత, నెగిటివిటీ ఉన్నప్పుడు ప్రతి ఫ్యాక్టర్ కూడా తోడవుతుంది. సో వైసీపీ వాళ్ళు షర్మిల దూరం అవడాన్ని వాళ్ళు జీర్ణం చేసుకోలేక, వ్యతిరేకించడాన్ని జీర్ణం చేసుకోలేకపోవచ్చు. కానీ ఆమె మీద సరికొత్త దుష్ప్రచారాలు చేస్తే మటుకు అవి నెగిటివ్ అవుతాయి వాళ్ళకు. They are counter productive ఎవరి మీదైనా.
okay.
సో ఆల్సో టీడీపీ ఇందాక సిలువ ఇంకొకటి దీని ద్వారా ఏదో మనం పొందుదామని చూస్తే అవి నెగిటివ్ అవుతాయి. ఎట్లా ఉంటుందంటే, వర్మ మీద నాకు అభిమానం ఉంటే నీ మీద జరిగే దాడిని కూడా నేను ఓన్ చేసుకుంటాను. నేను వర్మ నుంచి నేను దూరం అవుతూ ఉంటే అప్పుడు అంటే ఏమేమి వ్యతిరేకం వస్తే అవన్నీ నేను తెలుసుకుంటాను.
అవును.
ఇది రాజకీయాల్లో ఓటర్లకు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇప్పటికి ఇంకా ఇదమిద్ధంగా అంతా అయిపోయిందని చెప్పే పరిస్థితి ఏం లేదు. రాత్రి కూడా ఒక సీనియర్ నాయకులు ఎవరో చెప్తున్నారు, ఇంకా ఒక్కొక్క సెక్షన్ నెమ్మదిగా మేము టార్గెట్ చేసి ఇట్లా వస్తున్నాము, కొంత బెటర్గా ఉంది అని మాత్రమే. సో షర్మిల కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్యామిలీ టచ్ తగ్గి పొలిటికల్ టచ్ పెరిగితే కొంత ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
సార్ ఈ గొడవలు
బట్ ఎనీవే ఆమె ఒంటరిగా వెళ్ళాల్సిందే.
అవును,
కాంగ్రెస్ తెలుగుదేశం కలిసే ఛాన్స్ ఏం లేదు.
కమ్యూనిస్టులతో కూడా అవకాశం లేదండి.
ఆమె నేనే అన్ని సీట్లలో పోటీ చేస్తా అంటే కమ్యూనిస్టులు ఎక్కడ ఉంటారు?
సరే, అప్పుడు అనొచ్చులేండి.
రెండోది సిపిఐకి సంబంధించి కూనంనేని సాంబశివరావు ఈరోజు కూడా ఒక ప్రకటన చేశారు. ఆయన తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఒకే ఎమ్మెల్యే కదా. అలాగే అంతకుముందు విజయవాడలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినట్టున్నారు వీళ్ళు. తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలి, తెలుగుదేశం జనసేన కమ్యూనిస్టులు కలిసి వెళ్ళాలని వాళ్ళ ఆకాంక్ష. ఏది అటు వెళ్ళినా కానీ జనసేన ఎన్డీఏలో ఉన్న తెలుగుదేశం కూడా అటు పొత్తు కోసం, అదే మరి అది ఎలా జరుగుతుందో నాకు తెలియదు.
అదేంటి ఆ ఈక్వేషన్స్ ఏంటి?
అది కొంచెం ఆశ్చర్యంగా ఉంది వాస్తవంగా. అక్కడే కొంత నిన్ననే వాళ్ళ పత్రిక సాక్షిలో ఒక ఇదేశారు, 5-6 తలకాయలు ఉన్నాయి చంద్రబాబు నాయుడికి అని వీళ్ళందరూ తలకాయలు పెట్టి ఒక సిపిఐ తలకాయ కూడా తగిలిచ్చారు, దానికి బీజేపీ తలకాయ కూడా తగిలిచ్చారు. సో ఇవన్నీ చాలా చిత్ర విచిత్రమైన రాజకీయం చూస్తున్నాం మనం. ఇంకోవైపును చూస్తుంటే జనసేన బలపడ్డం కొంత అనేది వస్తుంది. జనసేనలో చేరే వాళ్ళ పేర్లు అని అనేక ఆశ ఇవి కనిపిస్తున్నాయి కొన్ని. అంటే కొణతాల రామకృష్ణ ఏమో అనకాపల్లిలో రేపు సభలో చేరుతారని చెప్తున్నారు. నేను చూసిన ప్రకారం అయితే ఈవెన్ తోట చంద్రశేఖర్ గారు చేరుతారు, ఇదివరకు పోటీ చేశారు కదా గుంటూరు నుంచి, ఆయన కూడా చేరుతారంటారు. ఆయన చేరడం అంటే బీఆర్ఎస్ మళ్ళీ టీఆర్ఎస్గా మారిపోవడమే ఆల్మోస్ట్. అప్పుడు ఆయన వెళ్ళి బీఆర్ఎస్ అధ్యక్షుడిగా అక్కడికి వెళ్ళటం అది కొంత జరిగింది కదా, మరి మీకే తెలిసి ఉండాలి నాకంటే కూడా.
అవును,
బట్ అలాంటి అంటే కొంతమంది రిటర్న్ కొంత బ్యాక్ టు జనసేన ఇలాంటి వాళ్ళు కొంత ఆలోచన చేస్తున్నారు.
అదే ఎక్కువ నడుస్తున్నాయండి, ట్రోల్స్ నడుస్తున్నాయి.
జనసేన కొంత పటిష్టం అవుతుంది అనేది నిజం. జనసేన ఒక రాజకీయ పార్టీగా రూపుదాల్చే ప్రక్రియ మటుకు జరుగుతుంది. పవన్ కూడా షూటింగ్లు ఇతర విషయాలు కాకుండా దాని మీదే ఫోకస్ పెట్టడం, ఇంకా బీజేపీ తెలుగుదేశం మధ్యలో తేల్చుకోగలిగితే అప్పుడు ఆ పార్టీకి ఇంకా నెక్స్ట్ స్టెప్ కూడా పడుతుంది. అది బహుశా ఈ నెలాఖరికి ఇవన్నింటిలో స్పష్టత వస్తుందేమో నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఎన్నికలు కూడా.